చదవండి.
క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగుజాడల యందు నడుచుకొనున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయెను పోయెను.
క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగుజాడల యందు నడుచుకున్నట్లు మీకు మాదిరి ఉంచి పోయెను. చాలండి, చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, గొప్ప దేవ, మహోన్నతుడా, నీకు స్తోత్రాలు తండ్రి. మీ శ్రేష్టమైన నామానికి వందనాలు యేసయ్యా. దేవా, ఈ సమయంలో తండ్రి నీ వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండగా మా అందరితో మాట్లాడిన పరిశుద్ధాత్ముడా, నీకు స్తోత్రాలు తండ్రి.
హల్లెలూయా.
అమూల్యమైన ఆ వాక్యాన్ని బట్టి వందనాలు యేసయ్యా. తేనె కంటే చుంటి తేనె ధారల కంటే మధురమైన అందరూ కూడా ఈ మాట నాతో చెప్పండి. క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగుజాడల యందు నడుచుకొనున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయెను.
క్రీస్తు కూడా బాధపడి అడుగుజాడల యందు నడుచుకొనున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయెను.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
మనం ఎలా నడవాలంటే అండి, మాదిరి అంటే యేసుప్రభు వారు ఏ రీతిగా అయితే జీవించారో ఆయన వలె మనం మాదిరి కలిగి జీవించాలంటండి. తన అడుగు జాడల్లో మనం నడవాలని ఆయన కోరుకుంటూ ఉన్నారండి. ఆయన అడుగు జాడలు అనగా ఆయన ఏ విధంగా మనకు మాదిరి ఉంచారు అంటే ఏముంచారండి మనకు మాదిరి? ఆయన ఆయన ప్రార్థన జీవితాన్ని మనకు మాదిరిగా ఉంచారండి. ఆయన ఏం చేసేవారండి? యేసుప్రభు వారు ఈ లోకంలో మూడున్నర సంవత్సరాలు కూడా ఈ భూమి మీద ఆయన సువార్తను ప్రకటించినప్పుడు పగలంతా కూడా ఆయన కాలినడకను సువార్త ప్రకటిస్తూ అనేక ప్రాంతాల్లో విశ్రాంతి లేకుండా మరి ఆయన సువార్తను ప్రకటిస్తూ రాత్రి సమయంలో ఏం చేసేవారండి? ఒలీవ కొండకు వెళ్ళి ఆయన ప్రార్థన చేసేవారండి. ఆయన మరి ఇంకా పెందలకడనే లేచి చాలా చీకటి ఉండగానే ఆయన ఒలీవ కొండకు వెళ్ళి గెత్సెమనే తోటకు వెళ్ళి ఆయన ప్రార్థన చేస్తూ ఉండేవారంటండి. ఆయన క్రియలు, ఆయన మాటలు, ఆయన అడుగు జాడలు అన్నీ కూడా మనకి ఎలా ఉన్నాయండి? మాదిరిగా ఉన్నాయన్నమాట అండి. దేవుని పిల్లలుగా పిలువబడుతున్న మనము కూడా ఎలా ఉండాలని ఆయన కోరుకుంటున్నారు అంటే ఆయన అడుగు జాడలో మనము నడవాలి అంటండి. ఇంకా చూస్తే అదే పత్రికలో రెండో అధ్యాయంలో తొమ్మిదో వచనం కూడా చదవండి.
అయితే మీరు ఏ చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మును పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలనై ఉన్నారు.
అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మేము పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయి నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలనై ఉన్నారు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
వందనాలు. మనం ఇంకా ఏ రీతిగా జీవించాలంటే అండి, ఆయన గుణాతిశయములను ప్రచురం చేయాలంటే అండి, అందరూ కూడా శ్రద్ధగా వినాలి. గుణాతిశయములను మనం ప్రచురించడానికి మనల్ని రాజులైన యాజక సమూహముగా, దేవుని సొత్తైన ప్రజలుగా, పరిశుద్ధ జనముగా ఆయన మనల్ని ఏర్పరచుకున్నారంటే, చీకటిలో ఉన్న మనల్ని ఆయన ఆశ్చర్యకరమైన వెలుగులోనికి మనల్ని నడిపించారండి. హల్లెలూయా, హల్లెలూయా. రెండు చేతులు పైకెత్తుదామండి. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు చెప్పండి మీరందరూ, గుణాతిశయములను మనం ప్రచురం చేయాలంటే అండి, ఎవరి గుణాతిశయములండి? యేసు ప్రభు వారి గుణాతిశయములను ప్రచురం చేయాలంటే మీకు అర్థమైనంత వరకు చెప్పండి. ఆయన గుణాతిశయములు అంటే ఆయన లక్షణములు, మంచి లక్షణములు లేదా ఆయన సుగుణములు ఏంటి చెప్పండి. మీకు మీకు తెలుసు కదా, అందరూ బైబిల్ చదువుతున్నారు, ఆయన పరిశుద్ధ గ్రంథాన్ని ధ్యానిస్తూ ఉన్నారు, మరి దైవజనులు చెప్పే వాక్యాన్ని వింటూ ఉన్నారు కాబట్టి ఆయన గుణాతిశయములు ఏంటి చెప్పండి మీకు తెలిసినంత వరకు. ఆయన ఏ రీతిగా జీవించారు ఈ లోకంలో, ఏ విధంగా మనకు ఆయన మాదిరించి వెళ్ళారు?
ఆయన మా ఆయన మాటలను
జాబిల్లి చెప్పాలి. ఆయన మాటలు ఆయన మాటలు మనకు మాదిరిగా ఉన్నాయండి.
ఆయన చేసి
దయగల మాటలు ఆయన మాట్లాడారు. లూకా సువార్తలో ఉంటుంది, నాలుగో అధ్యాయము ఇరవై రెండో వచనంలో ఉంటుంది. ఆయన చెప్పే దయగల మాటల కంటే అండి ప్రజలు ఆశ్చర్యపడ్డారంటండి. ఆయన నోట నుండి వచ్చే దయగల మాటలు ఆశ్చర్యపడినని వాక్యం సెలవిస్తుంది. ఇంకా ఆయన సుగుణములు, ఆయన ప్రేమ,
ఆయన ప్రే ఆయన ప్రేమ, దయగలిగినటువంటి మనసు,
దయగలిగిన మనసు,
అనేకుల మధ్య తిరుగుతున్నప్పటికీ లోక మాలిన్యం అంటకుండా, పాపులతో తిరిగినప్పటికీ పాపము అనేది అంటకుండా చూసుకున్నాడు.
లోకమాలిన్యం అంటకుండా, ఇంకా ఆయనలో ఏముందండి? పరిశుద్ధత ఆయన కలిగి ఉన్నారండి. మరి ఇశ్రాయేలు ప్రజలతో కూడా దేవుడు ఏమని మాట్లాడుతున్నారంటే, నేను పరిశుద్ధుడను కనుక మీరును పరిశుద్ధులై ఉండండి ఆయనే ఆయన ఆజ్ఞ ఇచ్చారనమాట అండి.
పరిశుద్ధులుగా ఉండాలి.
ఇశ్రాయేలు ప్రజలకి దేవుడు ఆజ్ఞాపించారు, మీరు పరిశుద్ధ జనముగా ఉండాలి, నేను పరిశుద్ధుడను కనుక మీరు కూడా పరిశుద్ధులుగా ఉండాలని ఆజ్ఞాపించారండి. ఇంకా ఆయనలో ప్రేమ కలిగి ఉన్నారు, పరిశుద్ధత కలిగి ఉన్నారు. ఇంకా ఆయన ఏమై ఉన్నారండి? వెలుగై ఉన్నారండి. చీకటిలో ఉన్న వారిని, పాపములో ఉన్న వారిని, శాపంలో ఉన్న వారిని ఆయన విడిపించారండి. పాప బంధకాల నుంచి విడిపించారండి, సాతాను బంధకాల నుంచి విడిపించారు. ఆయన వెలుగై ఉన్నారండి. మనం ఏం చేయాలండి? అనేకులను వెలుగులోనికి నడిపించాలండి. మనం వెలిగించబడ్డాం కాబట్టి అనేకులు మనము వెలిగించాలి. ఆయన గుణాతిశయములను మనము ప్రచురం చేయాలండి. ఆయన ఇంకేమైనారండి? ప్రేమ కలిగి ఉన్నారండి. ఆయన ప్రేమ స్వరూపిగా ఉన్నారన్నమాట అండి. ఆయన ప్రేమను మనం కలిగి ఉన్నాం కాబట్టి, ఆయన ప్రేమను మనం పొందుకుంటున్నాం కాబట్టి మనం కూడా ఇతరులను ప్రేమించాలని, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమని కూడా దేవుని వాక్యం సెలవిస్తుంది. అయితే ఆయన ప్రేమ స్వరూపిగా ఉన్నారు, దయామయుడిగా ఉన్నారు, ఇంకా ఆయన కనికరము కలిగి ఉన్నారండి.
మీ తండ్రి కనికరం గలవాడైనట్టు మీరు కూడా కనికరం కలిగి ఉండునని కూడా లూకా సువార్తలో దేవుని వాక్యం సెలవిస్తుందండి. అయితే అదే పత్రికలో ఒకటి అధ్యాయంలోనే పదమూడు వచనం కూడా చదవండి.
కాబట్టి మీ మనస్సు అను నడుము కట్టుకొని నిబ్బరమైన బుద్ధి గలవారై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు తేబడు కృపా విషయమై సంపూర్ణ నిరీక్షణ కలిగి ఉండుడి కలిగి ఉండుడి.
కాబట్టి మీ మనస్సు నడుము కట్టుకొని నిబ్బరమైన బుద్ధి గలవారై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు కృప విషయమై సంపూర్ణ నిరీక్షణ కలిగి ఉండుడి.
నేను పరిశుద్ధుడనై ఉన్నాను గనుక మీరును పరిశుద్ధులై ఉండుడని వ్రాయబడి ఉన్నది.
నేను పరిశుద్ధుడనే ఉన్నాను గనుక మీరును పరిశుద్ధులైండుడని వ్రాయబడి ఉన్నది.
కాగా.
చాలండి. దేవుని వాక్యం సెలవిస్తుందండి, నేను పరిశుద్ధుడను గనుక మీరును పరిశుద్ధులైండుడని వాక్యం సెలవిస్తుందండి. అంటే పరిశుద్ధత అంటే మనం ఏ విధంగా మరి పరిశుద్ధత కలిగి ఉండాలి అంటే, పరిశుద్ధులు అంటే ఇంకా సంపూర్ణులు కావాలనని ఆయన ఆశపడుతూ ఉన్నారంటండి. అంటే మనం మరి శుక్రవారం ప్రార్థనకి వెళ్తున్నాము, ఆదివారం ఆరాధనకి వెళ్తున్నాము, వాక్యం చదువుతున్నాము, ప్రార్థన చేస్తున్నాము, ఇవన్నీ చేస్తున్నామంటే పరిశుద్ధులమని కాదు. కానీ ఇంకా మనం పరిశుద్ధులము అనగా ఇంకా సంపూర్ణతలో సంపూర్ణతలోనికి మనం వెళ్ళాలంటే పరిశుద్ధులు సంపూర్ణులు కావాలని కూడా దేవుడు కోరుకుంటున్నారంటండి. మన క్రియల వలన మనం పరిశుద్ధులుగా జీవించలేము, కానీ మనం ఏ రీతిగా పరిశుద్ధులంగా మార్చబడతాము అంటే యేసు రక్తం వలనే మనం పరిశుద్ధులముగా మార్చబడతామండి. యోహాను సువార్త యోహాను పత్రికలో ఒకటి అధ్యాయము తొమ్మిదో వచనంలో ఉంటుందండి, ఆయన రక్తం వలననే మనం పరిశుద్ధులంగా మార్చబడ్డామండి. ఐగుప్తు దేశంలో కూడా ఇశ్రాయేలు ప్రజలు వాళ్ళందరూ కూడా మరి క్షేమంగా ఉన్నారండి. ఐగుప్తు దేశంలో వారు ఎలా క్షేమంగా ఉన్నారంటే గొర్రెపిల్ల రక్తము మరి వారు దారు దారబంధం కమ్ములకి రాసినప్పుడు ఆ సంహారపు దూత లోపలికి రాకుండా యేసు రక్తాన్ని చూసి ఆ ఇంటిని దాటిపోయిందనమాట అండి. ఆ ఇశ్రాయేలు ప్రజలకి రక్షణ ఏ విధంగా కలిగింది, వారు క్షేమంగా ఎలా ఉన్నారు అంటే యేసు రక్తం ద్వారానే, ఆ గొర్రెపిల్ల రక్తం ద్వారాగా ఇశ్రాయేలు ప్రజలకు రక్షణ కలిగిందనమాట అండి. ఐగుప్తు దేశంలో ప్రతి ఇంటిలో కూడా తొలి సంతానం హతమైపోయినప్పుడు మరి ఇశ్రాయేలు ప్రజలు మాత్రం ఆ గొర్రెపిల్ల రక్తాన్ని దారబంధు కమ్ములకి రాసినప్పుడు వారికి ఏం కలిగిందండి? రక్షణ కలిగిందండి. వారు ఎంతో క్షేమంగా ఉన్నారు. ఆ గొర్రెపిల్ల రక్తం ద్వారా ఆ దినాన్ని వారు రక్షించబడ్డారండి. అయితే ఈ దినము మనకు దేవుడు ఏ విధంగా రక్షణ ఇచ్చారు అనగా మనం ఏ విధంగా పరిశుద్ధులంగా తీర్చబడతాము అంటే పరిశుద్ధమైన జీవితం మనకి ఎలా వస్తుందంటే యేసు రక్తం వల్లనే మన పరిశుద్ధులుగా తీర్చబడుతున్నామండి. ఆ విమోచించబడ్డాము పరిశుద్ధమైన రక్తం ద్వారా, అమూల్యమైన రక్తం ద్వారాగా మనం విమోచించబడ్డామండి. అయితే ఆయన గుణాతిశయములను మనము ప్రచురం చేయాలంటే, ఆయన మంచి క్రియలు, ఆయన సుగుణములను మనము ప్రచురం చేయాలంటండి. ఆయన అడుగు జాడల్లో మనము నడవాలని ఆయన ఆశపడుతూ ఉన్నారండి.
అయితే ఆయన సుగుణములు అనగా ఆయన ప్రేమస్వరూపుడిగా ఉన్నాడు, కనికరము కలిగి ఉన్నారండి. ఇంకా ఆయన ఆయన నోటి నుండి వచ్చే దయగల మాటలు కూడా ప్రజలు ఆశ్చర్యపడుతూ ఉన్నారండి. మరి యోహాను సువార్త నాలుగో అధ్యాయంలో చూస్తే సమరయ స్త్రీతో యేసుప్రభు వారు అక్కడ మాట్లాడినప్పుడు ఏం జరిగిందండి? అక్కడ ఆ స్త్రీ రక్షించబడిందండి. అలాగే మరి జక్కయ్యతో కూడా యేసుప్రభు వారు మాట్లాడినప్పుడు ఏం జరిగిందండి? జక్కయ్య త్వరగా దిగుము, నేడు నేను నీ ఇంటి ఉండవలసి ఉన్నదని అనగానే జక్కయ్య సంతోషంతో యేసుప్రభు వారిని తన ఇంటిలో చేర్చుకున్నారంటండి. పాపులని ఆయన ఎవరిని కూడా ద్వేషించలేదండి, ఎవరిని కూడా అసహించుకోలేనిది అసహించుకోలేదని అందరినీ కూడా అందరినీ ఆయన ప్రేమించారండి. యేసుక్రీస్తు అందరికీ ప్రభు అని వాక్యం సెలవిస్తుంది. అయితే ఇంకా మరి పాపాత్మురాలిని కూడా, వ్యభిచారం చేసే స్త్రీని కూడా తీసుకొచ్చి ఆయన ముందు నిలబెట్టి మరి నేను రాళ్ళతో కొట్టాలి అని అందరూ చెప్తున్నప్పటికీ కూడా మన యేసుప్రభు వారు ఏమన్నారండి? ప్రేమతో పిలిచారండి, అమ్మా ఎవరు నీకు శిక్ష విధించలేదా అని అక్కడ ఆమెతో మాట్లాడుతున్నారండి. పరిశుద్ధుల్ని ఆయన ప్రేమించలేదండి, పాపులనైనా ద్వేషించలేదని అందరినీ కూడా, పాపులనేంటి, నీతిమంతులేంటి, అనీతిమంతులేంటి, అందరినీ కూడా ఆయన ప్రేమిస్తూ ఉన్నారండి. ఆయన మాటలు దయగల మాటలు అంటండి. అయితే మనలో మరి పరిశుద్ధులంగా మనం జీవించాలి, ఆయన అడుగుజాడలో మనం నడవాలి అంటే మనలో ఏముండకూడదంటే అపవిత్ర అన్నది అపవిత్రత ఉండకూడదంటే ఇహలోక మాలిన్యం మనకు అంటకుండా మనల్ని మనం కాపాడుకోవాలంటే పరిశుద్ధత అనగా మరి ఈ లోక మర్యాదను అనుసరించకూడదు, ఈ లోక స్నేహం చేయకూడదండి. ఈ లోకాన్ని మూర్ఖులకి తరం వారికి వేరే రక్షణ పొందమని కూడా వాక్యం సెలవిస్తుంది. ఈ లోక స్నేహాన్ని విడిచిపెట్టాలి, ఈ లోక మర్యాదను విడిచిపెట్టాలి, రూపాంతర అనుభవం మనము పొందుకోవాలండి. పౌలు గారు అంటారు కదండి, నేను క్రీస్తును పోలి నడుచుకున్న ప్రకారము మీరు నన్ను పోలి నడుచుకునమని పౌలు గారు చెప్తున్నారండి. అయితే మనం చేసే క్రియల ద్వారా, మన మాటల ద్వారా ఏం చేస్తారండి, అనేకులు మనల్ని గమనిస్తూ ఉంటారు కాబట్టి ఇరుగు పొరుగు వారు కావచ్చు, మరి అందరూ కూడా ప్రతి ఒక్కరు మనల్ని గమనిస్తూ ఉంటారు. వీరు దేవుని పిల్లలు కదా, వీరు పరిశుద్ధులు కదా అని మన క్రియల ద్వారా, మన మాటల ద్వారా, మన జీవితం ద్వారా అనేకులు రక్షించబడతారనమాట అండి. మనం ఎవరికి సువార్తను ప్రకటించకపోయినా మన క్రియల ద్వారా, మన మాటల ద్వారాగా, మన జీవితం ద్వారా అనేకులు రక్షించబడతారండి. గలతీ పత్రిక నాలుగు అధ్యాయం పంతొమ్మిదిలో ఉంటుందండి, క్రీస్తు స్వరూపం మీ యందు ఏర్పడే వరకు నాకు ప్రసవ వేదన కలుగుతుందని పౌలు గారు మాట్లాడుతున్నారు. క్రీస్తు స్వరూపం అంటే ఏంటండి? క్రీస్తు స్వరూపం అంటే ఆయన స్వరూపం అనగా ఆయన పోలికలోనికి మనము మార్చబడాలంటే అండి, ఆయన లాంటి మనస్సు మనము కలిగి ఉండాలన్నమాట అండి. ప్రేమను కలిగి ఉండాలి, క్షమించే మనసు కలిగి ఉండాలి. మనలో ఇహలోక మాలిన్యం లేకుండా, ఏ అపవిత్రత లేకుండా మనం పరిశుద్ధులుగా ఉండాలండి. రోమాపత్రిక పన్నెండు అధ్యాయం ఒకటో వచనంలో ఉంటుంది కదండి, చదువుతారండి ఆ వచనము.
కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగంగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మల్ని బతిమాలు కొనుచున్నాను.
సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మును బతిమాలుకొనుచున్నాను. కాబట్టి సేవ మీకు ఉత్తమమైనది.
కాబట్టి సేవ మీకు ఉత్తమమైనది.
మీరు ఈ లోక మర్యాదను అనుసరించి అనుసరింపక
ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునైన దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము పొంది తన్ను తాను మెచ్చుకున్న దాని కంటే ఎక్కువ ఎంచుకొనక
ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకొనున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము పొంది తన్ను తాను ఎంచుకొనదగిన దానికంటే ఎక్కువ ఎంచుకొనక దేవుడు ఒక్కనే అని.
చాలండి. మనం ఏం చేయాలంటే అండి, రూపాంతరం చెందాలంటే ఈ లోక మర్యాదను అనుసరించకూడదు, ఈ లోక స్నేహాన్ని విడిచిపెట్టాలి. మనం ఈ లోకంలో మరి ప్రత్యేకించబడిన వారంగా ఉంటూ ఏం చేయాలంటే సజీవ యాగంగా మన దేహాల్ని దేవునికి సమర్పించుకోవాలంటండి. అంటే మన చిత్తము నెరవేరకూడదని మన ఇష్టానుసారంగా మనం జీవించకూడదు. కానీ దావీదు మహారాజు అంటారు కదండి, నీ చిత్తానుసారంగా ప్రవర్తించడం నాకు నేర్పించు అని దావీదు మహారాజు ప్రార్థిస్తున్నారని. ఇంకా దేవా, నా హృదయంలో పాపం చేయకున్నట్లు నీ వాక్యమును నా హృదయంలో ఉంచుకొని ఉన్నాను అంటున్నారండి. మనం పాపం చేయకుండా ఉండాలంటే ఈ లోక మాలిన్యం మనం అంటుకొనకుండా మనల్ని మనం కాపాడుకోవాలంటే అది వాక్యం ద్వారానే సాధ్యమవుతుందండి. వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండాలి, వాక్యానుసారంగా మనము జీవించాలండి. మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునైన దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి.